మత్తు పదార్థాల వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని, విద్యార్థి దశ నుంచే మత్తు పదార్థాలపై పూర్తి అవగాహన ఉండాలని రేణిగుంట డీఎస్పీ శ్రీనివాసరావు అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గురువారం రేణిగుంటలో ప్రభుత్వ శాఖ అధికారులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఇన్ఛార్జి ఎంపీడీఓ ప్రభురావు ఆధ్వర్యంలో వారి కార్యాలయం నుంచి బాయ్స్ హైస్కూల్ వరకు మహిళలతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యార్థులతో సమావేశమై మత్తు పదార్థాల వల్ల కలిగే అనర్థాలను వివరించారు. తిరుపతి రేణిగుంట ప్రధాన రహదారిలో డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. మాదక ద్రవ్యాలు వద్దు వద్దు అంటూ ప్లకార్డులు చేతపట్టి నినాదాలు చేస్తూ ర్యాలీగా బస్టాండ్కు చేరుకుని విద్యార్థులతో మానవహారం నిర్వహించారు. గుట్కా ప్యాకెట్లను దహనం చేసి విద్యార్థులతో మాదక ద్రవ్యాల నిర్మూలనకై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ మత్తు పదార్థాల వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. విద్యార్థి దశ నుంచే మత్తు పదార్థాలపై పూర్తి అవగాహన ఉండాలని కోరారు. సమాజంలో ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాల నిర్మూలనకు తమ వంతు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీఐలు జయచంద్ర, మంజునాథ్ రెడ్డి, ఎస్ఐలు అరుణ్ కుమార్ రెడ్డి, సుధాకర్, ఎంఈఓలు ఇందిరాదేవి, రంగనాథయ్య, కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, మహిళలు పాల్గొన్నారు.
మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవంలో భాగంగా మనకి ప్రభుత్వం వారి పిలుపు మేరకు మా ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈరోజు కాలేజీ యాజమాన్యాల యొక్క సహకారంతో ఈ మంచి కార్యక్రమం చేయడం జరిగింది. డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ కోసం అందరూ కూడా పాటుపడటం కోసం ఈ యొక్క పెద్ద కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.